హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ ఏం చేస్తున్నానంటే అండి, పెండలం మామిడికాయ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి పెండలం ఇలా కట్ చేసుకుని ఉప్పు పెరుగు వేసుకుని శుభ్రంగా ఐదారు సార్లు కడుక్కోవాలండి. ఇది ఎందుకంటే జిగురు ఉంటుంది అనమాట పెండలంలో. ఇలా కడుక్కున్నాక ఇదిగోండి మామిడికాయలు తీసుకున్నాను. ఎక్కువ పులుపు ఇష్టం కదండి, రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఇదిగోండి కొన్ని ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం పెండలం మామిడికాయ కూర చేసుకుందామండి, చూపిస్తాను. ఇదిగోండి పెండలానికి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం వేసుకుందాం. పక్కన పాలు కదా మూత. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. కొంచెం జ్యూసీలా గ్రేవీలాగా చేస్తున్నానండి. ఇంకా చారు అది పెట్టట్లేదు, మామిడికాయ కదండి, పెండలోనే మామిడికాయ కనుక మనం ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం సాల్ట్ వేసుకున్నాను, త్వరగా మగ్గుతుంది కదా. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఈరోజైతే టిఫిన్ ఏమీ చేయలేదండి. సోడిజావ కాసి పక్కన పెట్టేసాను. మా డాగుకు పాలు పోసేసాను, బిస్కెట్లు కూడా వేసాను. ఈరోజు అసలు టిఫిన్ అయితే ఏం చేయలేదండి. మనం మూత పెట్టుకున్నాము. ఒకసారి చూసుకుని మనం ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు జీలకర్ర పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం దుంపలు ముందేసేస్తున్నామండి, ఎందుకంటే దుంపలు ఉడకాలి కదా. ఈ పెండలం దుంపలు మామిడికాయ ఎక్కువే ఉంది. ఇలా దుంపలు వేసేసి మనం మూత పెట్టేసుకుందాం. ఇవి ఒక నిమిషం త్వరగానే ఉడికిపోతాయండి. మనం మూత పెట్టుకుందాం. ఇలాగ మా నాన్నగారు వచ్చారు, టీ ఇస్తాను ఆయనకి. ఇదిగోండి ఒకసారి మనం ఇలా కలిపేసుకుందామండి.
ఇప్పుడు ఇందులో మనం మామిడికాయ ముక్కలు వేసేసుకుందామండి. రెండు మామిడికాయలు తీసుకున్నాం. పులుపు ఇష్టమే కదండి, గ్రేవీలాగా వస్తుంది మనకి, దానికి చారు పని ఉండదు. ఇది కూడా మనం కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకున్నాను. బాగా ఉడికిన తర్వాత మనం ఉప్పులు కారాలు వేసుకున్నాం. మామిడికాయ ట్యాంకులు కూడా వేసాను. ఒకసారి వండానండి బెండలో, మళ్ళీ వాళ్ళు వండుతున్నాను. రోజు ఏం కూరలు ఉంటాయండి, రోజు నీసులు వండలేము, రోజు ఒకే కూ మార్చి మార్చి వండడానికి అలా మాకు వండేది. మనం ఏది వండుకుంటే అదే మీకు యూట్యూబ్లో చూపిస్తున్నాను. కుమి Kummi YouTube channel చూస్తూ ఉండండి. ఒకసారి మనం తీసి చూసుకుందామండి. ఇదిగోండి బాగా చూడండి, మామిడికాయ అన్నీ వేసాం కదా, మామిడికాయ అప్పుడే మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీనికి ఉప్పు వేసుకుందాం. ఉప్పు కారం కూడా మనం వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు కారం వేద్దామండి. మామిడికాయ పులుపు కదండి, పడుతుంది. మనం కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలన్నమాట అండి. దుంప ఉడకాలి, ఉడికిపోవాలి కదండి. ఇదైతే త్వరగానే ఉడికిపోతుంది, అందుకే కొంచెం కారం తగ్గిస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వాటర్ వేద్దామండి. ఇదిగోండి మనం వాటర్ వేసేసుకున్నాం. ఇంకో కొంచెం వాటర్ వేస్తాను, సరిపోద్ది. ఒక కొన్ని కొన్ని వేస్తే దుంప ఉడకడానికి సరిపోద్ది. అది సరిపోద్ది. మనం ఇప్పుడు ఒకసారి కొంచెం ఉడికిన తర్వాత ఒక నిమిషం అప్పుడు ఉప్పు చూస్తాను. ముందు కొంచెం వేసాను, ఇంకో కొంచెం వేస్తాను, మ్యాక్సిమం సరిపోతుంది నా లెక్క ప్రకారం. కలిపేసి మూత పెట్టేసుకున్నాను. మెల్లిగా ఉడుకుతుంది.
మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి సోడిజావ కూడా కాసాను. ఇంకా రోజు కంపల్సరీ అండి, టిఫిన్ చేసినా చేయకపోయినా మాకు ఈ సోడిజావ కాసుకోవాలా, ఆరోగ్యానికి కూడా మంచిది కదండి. ఇప్పుడు ఇది నేను తాగుతాను అన్నమాట. రైస్ కుక్కర్ పెట్టేసాను, పక్కన పెట్టేసానండి. ఇంకా కర్రీ చేసి ఈరోజైతే మరి నేను రాజమండ్రి వెళ్ళాలనుకుంటున్నాను. మా వారు నేను బట్టల కొరకు బట్టలకు వెళ్తా ఉన్నమాట. అందుకే త్వరగా వంట చేసేస్తున్నాను. మళ్ళీ చూపిస్తానండి ఒకసారి. మళ్ళీ మనం ఇదిగోండి ఆయిల్ వచ్చేస్తుంది. ఒకసారి కలుపుకుని ఉప్పు చూస్తున్నాం. ఇది మా అమ్మాయికి ఎంత ఇష్టం అండి, మామిడికాయ వేసిన ప్రతిదీ కూడా అందరికీ ఇష్టమే. మా అమ్మాయికి బాగా పుల్లగా ఒట్టి మామిడికాయ కూర కూడా వండి తినేస్తుందండి, చాలా ఇష్టం అండి. తన కోసం కూడా నేను అప్పుడప్పుడు కొని ఒక దుంపిస్తూ ఉంటాను. ఉప్పు తక్కువైందండి, ఇంకా సరిపోలేదు. చాలా బాగా వచ్చిందండి. మామిడికాయ కదండి, ఉప్పు పడుతుంది అన్నమాట, సరిపోద్దండి. కొంచెం అది అల్లం అది వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. జీలకర్ర జీలకర్ర పొడి లేదండి, ఏది ఎండలకి ఏం చేయలేకపోతున్నాండి, అన్నీ అయిపోయి చెయ్యాలండి. ఒకరోజు ధనియాల పౌడరు, కొంచెం కందిపొడి, నువ్వుల పొడి, పల్లీ పొడి కూడా చేయాలండి. అదొక వీడియో చేసి పెడతాను. నా ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరూ సపోర్ట్ చేస్తేనే మరి ఛానల్ ముందుకెళ్తుంది. ఒకసారి మనం ఇవ్వండి, కూర చక్కగా ఉడికిపోయింది. కొంచెం మనం కొత్తిమీర లేదు కదండి, కరివేపాకే వేస్తున్నాను. చాలా పిరంగా పెడుతున్నారు, ఎక్కువ ఎక్కువ ఉంటే మనం తెగేసేస్తూ ఉంటాం. ఆడవాళ్ళకున్న బుద్ధి అదే అండి. ఇప్పుడు మామిడికాయలన్నీ అంతే అండి, ఇప్పుడు బాగా చౌకగా ఉంటున్నాయి కదా, రెండు మూడు వేసేస్తున్నాం. అదే బాగా వాళ్ళు పిరంగా అమ్మినప్పుడు ఒక్క కాయ కొనేయడమే కష్టం అనిపిస్తుంది మనకి అన్ని ఖర్చుల్లోని. కూర రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. దుంప కూడా ఉడికిపోయింది. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.